ఇది తిరుమల కొండ మీద నుంచి దిగుతూ ఉంటే ఒక ప్లేస్లో ఇలాగ మెట్లున్నాయి. ఆ మెట్ల మార్గం పక్కన దుప్పులు కనిపించాయి. మామూలుగా అయితే అరే భలే ఉన్నాయి కదా అనుకుంటాం కదా. నాకేమనిపించిందో తెలుసా, ఇదే ప్లేస్లో పులి ఉంటే జనాల పరిస్థితి ఏంటి? అలాంటి పులిని చూసి భయపడే జనం వీటిని చూసి అసలు కొంచెం కూడా భయపడడం కాదు కదా, పట్టించుకొని కూడా పట్టించుకోవట్లా. ఎందుకు? ఇవి ఏం చెయ్యవు కాబట్టి, సాధు జంతువులు కాబట్టి. ఇంకా మనం కొడితే మనం చంపితే చచ్చిపోతాయి తప్ప తిరిగి మనల్ని ఏం చెయ్యవు అన్న ఒక చిన్న నమ్మకం ఉంది కాబట్టి. సో వెంటనే నాకు నా చిన్నప్పుడు గుర్తొచ్చింది. సేమ్ టు సేమ్ ఇలానే మెతగ్గా ఎవరు నన్ను ఏం తిట్టినా తిరిగి తిట్టలేక అలా ఉన్న నేను ఇప్పుడు మళ్ళీ ఇదే పల్లెటూరుకు వచ్చానన్నాను కదా. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పులిలానే ఉన్నా. ఎంత అవసరమో అంతే సమాధానం చెప్పడం, ఇక్కడ నువ్వేం చేస్తున్నావు ఏంటి అంటే నువ్వు తెలుసుకొని ఏం చేస్తారు అంటే అలాగ ప్రశ్నించడం, నువ్వు నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా అంటే అసలు మీకు నిజం ఎందుకు చెప్పాలి, ఇలాగా కొంచెం ధైర్యంగా మాట్లాడడం. ఇవి చేసేసరికి జనాలు చాలా భయంగా ఉన్నారు, చాలా దూరంగా ఉన్నారు. ఇదే కాస్త ప్రశాంతంగా అనిపిస్తుంది కూడా. అలా కాకుండా మెత్తగా ఉన్నాం అనుకోండి, ప్రతి ఒక్కరూ మొత్తిపోయేవాళ్లే. ఇంకా చెప్పాలంటే మన జీవితంలో వేలు పెట్టి గెలికి నానా రకాలుగా చేయడానికి, అంటే ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ ఆడవాళ్ళ మగవాళ్ళ వీళ్ళ వాళ్ళ అని కాదు, ప్రతి ఒక్కరికి మనం చులకనైపోతాం. అందుకే కాస్త పులిలా ఉంటే మనల్ని మనం రక్షించుకోగలం.